ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2026 సంవత్సరంలో Madhva Navami ఎప్పుడు వచ్చింది, Madhva Navami విశిష్టత ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. ద్వైత సిద్ధాంతకర్త అయిన శ్రీ మధ్వాచార్యుల గొప్పతనాన్ని, వారి బోధనలను స్మరించుకునే పరమ పవిత్రమైన రోజు Madhva Navami. మాఘమాస శుక్లపక్ష నవమి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. మధ్వాచార్యులు తన 79వ ఏట ఉడుపిలోని అనంతేశ్వర ఆలయంలో శిష్యులకు ఐతరేయ ఉపనిషత్తును బోధిస్తూ ఉండగా ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసి వారు అదృశ్యమయ్యారని చెప్తారు. వారు భౌతికంగా మనకు కనిపించకపోయినా ఇప్పటికీ బదరికా ఆశ్రమంలో వేదవ్యాసుల వారి వద్ద ఉండి జ్ఞానబోధ చేస్తున్నారని భక్తుల నమ్మకం. ఈ అద్భుత ఘటం జరిగిన రోజే Madhva Navami. మధ్వాచార్యులను వాయుదేవుని మూడో అవతారంగా పరిగణిస్తారు. హనుమంతుడు, భీముడు, మధ్వాచార్యులు ఈ ముగ్గురు అవతారాలను కలిపి ప్రధాన వాయు రూపాలని అంటారు. అందుకే ఈ రోజున హనుమంతుడిని, భీమసేనుణ్ణి మరియు మధ్వాచార్యులను కలిపి పూజించడము విశేష ఫలితాలను ఇస్తుంది. జీవుడు వేరు, దేవుడు వేరు అనే ద్వైత సిద్ధాంతాన్ని లోకానికి చాటి చెప్పిన మహనీయులు వారు. భక్తి మార్గం ద్వారానే మోక్షం సాధ్యమని, శ్రీమన్నారాయణుడే సర్వోత్తముడని వారు ప్రబోధించారు. ఉడుపిలో శ్రీకృష్ణు విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజా కైంకర్యాల కోసం అష్టమఠాలను స్థాపించింది కూడా వారే. ఈ మఠాల పీఠాధిపతులు ఇప్పటికీ పర్యాయ పద్ధతిలో పూజలు నిర్వహిస్తారు. ఆయన మొత్తము 37 గ్రంథాలను రచించారు. వాటిలో గీతా భాష్యము, బ్రహ్మసూత్ర భాష్యము, అనువ్యాఖ్యానం మొదలైనవి. ఆయన ఒకేసారి పెద్ద మొత్తంలో ఆహారాన్ని భుజించడము, గాలిలో తేలడము, సముద్రంలో మునిగిపోతున్న నౌకను తన మంత్రశక్తితో రక్షించడం వంటి అనేక అద్భుతాలు ఆయన జీవితంలో కనిపిస్తాయి. Madhva Navami రోజున మధ్వాచార్యుల పట్ల భక్తిని చాటుకోవడానికి, వారి అనుగ్రహాన్ని పొందడానికి వైష్ణవ సంప్రదాయంలో కొన్ని ప్రత్యేక ఆచారాలను పాటిస్తారు. Madhva Navami సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర నదులలో లేదా ఇంట్లోనే గంగాజలం కలుపుకున్న నీటిలో స్నానం చేసి, స్నానం చేసే సమయంలో శ్రీ మధ్వాచార్యులను స్మరించుకోవాలి. శ్రీహరిని మరియు శ్రీ మధ్వాచార్యుల విగ్రహానికి లేదా చిత్రపటానికి పూజ చేయాలి. మధ్వాచార్యుల ప్రతిమకు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో అభిషేకం చేయడం చాలా శ్రేష్టం. మధ్వాచార్యులు విష్ణు భక్తులు కాబట్టి వారికి తులసి దళాలతో పూజ చేయడము విశేష ఫలితాలను ఇస్తుంది. Madhva Navami నాడు ఆధ్యాత్మిక గ్రంథాల పఠనం అతి ముఖ్యమైన ఆచారం.
మధ్వాచార్యుల జీవిత చరిత్రను తెలిపే ఈ గ్రంథాన్ని పారాయణం చేయడము అత్యంత పుణ్యప్రదం. వాయుదేవుని అవతారాల విశిష్టతను తెలిపే స్తోత్రాన్ని పఠించాలి. ఈ రోజున మఠాలలో మరి ఇండ్లలో హస్తోదకం ఇస్తారు. అంటే మధ్వాచార్యులకు భోజనం నివేదించడం. చక్కెర పొంగలి, పాయసము మరియు ఇతర సాత్విక పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. పూజ అనంతరము బ్రాహ్మణులకు లేదా పేదలకు అన్నదానం చేయడము ఈ పండుగలో ఒక ప్రధాన భాగము. 2026 సంవత్సరంలో మధ్వనవమి తేదీ ప్రారంభము 26వ తేదీ జనవరి 2026 సోమవారం రాత్రి 9:18 ప్రారంభమై 27వ తేదీ జనవరి 2026 మంగళవారం సాయంత్రం 7:05 వరకు నవమి తిథి ఉన్నది. ద్వైత సిద్ధాంతకర్త అయిన శ్రీ మధ్వాచార్యుల జీవితము ఒక అద్భుత ఆధ్యాత్మిక ప్రయాణము. క్రీస్తు శకము 1238వ సంవత్సరంలో విజయదశమి రోజున కర్ణాటకలోని ఉడుపి సమీపంలో ఉన్న పాజక అనే గ్రామంలో జన్మించారు. మధ్యగేహ భట్ట మరియు వేదవతి వారి తల్లిదండ్రులు. వారు 12 ఏళ్ల పాటు సంతానం కోసం చేసిన తపస్సు ఫలితంగా మధ్వాచార్యులు జన్మించారు. బాల్యంలో ఆయన పేరు వాసుదేవ. చిన్నతనం నుంచి ఆయన అసాధారణమైన మేధస్సును, శారీరక బలాన్ని ప్రదర్శించేవారు. వాసుదేవ తన 11వ ఏటనే సన్యాసం స్వీకరించాలని నిర్ణయించుకున్నారు. సన్యాస దీక్ష తర్వాత ఆయనకు పూర్వ ప్రజ్ఞ అనే పేరు పెట్టారు. ఆయన జ్ఞానానికి ముగ్ధుడైన గురువు ఆయనను అనంత తీర్థ అని పిలిచేవారు. వేద ప్రమాణాల ప్రకారము మధ్వ అనే పేరు కూడా స్థిరపడింది.